ఈ త్రీ పాయింట్ వన్ అనేది పక్కన పెట్టి మీరు ఫ్రెష్గా మొత్తం చేయండి. మీకు నిజంగా మీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మొత్తం చేయమంటారు. ఎందుకంటే అనేకమైనటువంటి అనుమానాలు దాంట్లో ఉన్నాయి, మాకే కాదు బీసీ సంఘాలకు కూడా ఉన్నాయి. మీకు డీటెయిల్గా కూడా చెప్పినాయి. రెండు వేల పదకొండు సెన్సెస్ జనాభా ప్రాతిపదికన మూడు కోట్ల యాభై లక్షల మందిది అనేది అఫీషియల్ లెక్క, అది నెట్లో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆ సంఖ్య మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు పోయింది. అంటే పద్దెనిమిది లక్షల మంది లెవెన్కు ఫోర్టీన్కు మధ్యన పెరిగినటువంటి వారి సంఖ్య. ఆ సంఖ్య ప్రకారం తీసుకుంటే యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ఏ కులాలకు సంబంధం లేకుండా ఒరిజినల్గా బీసీలే యాభై ఒక్క పర్సెంట్ ఉన్నారనేది లెక్క, ముస్లిం కాకుండా. దాంట్లో ముస్లిం సంఖ్య తీసుకుంటే టెన్ పర్సెంట్ అబోవ్ ఉన్నదనేది ఒకటి, ఎస్సీల సంఖ్య తీసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ అబోవ్ ఉన్నదనేది రెండోది, మూడోది ట్రైబల్లో తీసుకుంటే వాళ్ళది కూడా టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది ఒక లెక్క. అవే లెక్కలలో ఉన్నాయి. వీళ్ళు చేసిన దాంట్లో మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల లెక్క అనేది రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు పది సంవత్సరాల గ్యాప్. అంటే వాళ్ళు చూపించేది రెండు వేల మందే పెరిగినట్ట, త్రీ సెవెంటీ వాళ్ళు తీసింది. ఏది త్రీ పాయింట్ వన్ కాకుండా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏడు వందల డెబ్బై ఐదు అనేది వాళ్ళ లెక్క, ఈ పదహారు లక్షలు కాకుండా ఏది త్రీ పాయింట్ వన్ ఇప్పుడు అడిగింది. అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అనేది వాళ్ళ ఒరిజినల్ లెక్క వాళ్ళు చూపిస్తుంది. మేము అది తప్పు అంటున్నాం. సర్వే ప్రాపర్గా జరగలేదు, గ్రామాలలో జరగలేదు, హైదరాబాద్లో అయితే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదు, నేను అసెంబ్లీలో కూడా చెప్పింది. దీంట్లో ఏంటంటే జీరో టు సిక్స్ అంటే పుట్టిన పిల్లల నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య రమారమి ముప్పై ఎనిమిది లక్షల పైన ఉన్నారు అనేది గవర్నమెంట్ లెక్క. ఆరు నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య అరవై రెండు లక్షల పైన ఉన్నారనేది గవర్నమెంట్ లెక్కలు. మరి మూడు కోట్ల డెబ్బై అంటే మరి మిగిలిన అరవై లక్షల మంది ఎక్కడ పోయినారు అనేది. రెండోది, మీరు తీసుకుంటే జనాభా లెక్కలు ప్రకారం ఈ నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పార్లమెంట్ ఎలక్షన్ల ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చిన డేటా ఉంది. ఫోర్ థర్టీ టూనేమో మన అసెంబ్లీ ఎలక్షన్కి ఇచ్చారు, మూడు ముప్పై రెండు వాళ్ళు ఇచ్చింది. వాళ్ళేమో ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళే ఇచ్చారు, మామూలుగా అట్లనే ఇస్తారు. మరి ఇక్కడ మిగిలిన వాళ్ళ సంఖ్య ఎక్కడ పోయింది అనేది, అందుకే నేను ప్రభుత్వాన్ని మీరు భేషజాలకు పోకుండా ఈ సమాజానికి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మీరు ఫ్రెష్గా సర్వే చేయండి. దాంతోపాటు నిన్న చెప్పినట్టు మేమేదో తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తాం, దానివల్ల ఉపయోగం లేదు. చట్టం చేయండి. మహారాష్ట్రలో, కర్ణాటక కానీ లేకపోతే తమిళనాడులో జరిగినట్టు చట్టం చేసి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో మీరే చట్టపరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్, పార్టీల పరంగా కాదు. రెండోది ఏంటంటే జనాభా లెక్కలు తప్పు అని తేలినప్పుడు, ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అని లెక్క తప్పు తేలినప్పుడు, మీకు అఫీషియల్గా డెబ్బై ఎనభై లక్షల మందికి నష్టం జరిగినప్పుడు జనాభా ప్రాతిపాదికనే మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి డబ్బులు వస్తాయి. జనాభా తక్కువ ఉంటే వచ్చే రెవెన్యూ కూడా అక్కడి నుంచి తక్కువ వస్తుంది. ఒకటి డీలి రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు పెరిగినప్పుడు కూడా సంఖ్య తగ్గుతుంది. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఈ సమాజానికి జరిగేటువంటి అవకాశం ఉంది. రెండోది, నిన్న మొన్న మాట్లాడినప్పుడు యాభై ఒక్క పర్సెంట్ బీసీలు అంటారు. యాభై ఒకటి కాదు, యాభై ఒకటి రెండు వేల పద్నాలుగులో మీకు ఐదారు పర్సెంట్ పెరిగింది. ఓవరాల్గా చూస్తే సంవత్సరానికి one point three five percent పెరుగుదల ఉంటుంది పాపులేషన్. అంటే పది సంవత్సరాలకు పదమూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పెరుగుతారు. కాబట్టి ఆరు ఏడు పర్సెంట్ అంటే ఒరిజినల్గానే బీసీ సమాజం యాభై ఏడు యాభై ఎనిమిది పర్సెంట్ ఉంటారు అనేది మా అంచనా, మా లెక్క. ముస్లిమ్స్ అదర్ కమ్యూనిటీస్ కాకుండా. కాబట్టి మా సమాజం అంతా అవేర్ అయి ఉన్నారు. వాళ్ళకి నష్టం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. మీరు అరీబరీ లోకల్ బాడీ ఎలక్షన్కి అవసరం లేదు. మీరు చేయండి, సైంటిఫిక్గా చేయండి. మీ దగ్గర వ్యవస్థ ఉన్నది, అధికారం ఉన్నది, మీరు న్యాయం చేయాలనేటువంటి భావన ఉంటే డెఫినెట్గా మీరు చేయండి. త్రీ పాయింట్ వన్ పర్సెంట్ చేయడం మూలాన ఒరిగేది ఏమి ఉండదు.
సమాజంలో ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళే ప్రతిపక్ష నాయకుడు కానీ ఇప్పుడు మాజీ మంత్రి కానీ వాళ్ళే సర్వేలోకి రాలేదు, జనసంఘంలోకి పోవాలంటున్నారు.
నేనేమంటున్నా నేనేమంటున్నా నేను అనేదల్లా ఒకటే, మీరు బ్రహ్మాండంగా నెక్స్ట్ ఒక డేట్ అనౌన్స్ చేసి చేయండి, అందరు భాగస్వామ్యం అవుతారు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అందరు పార్టీ శ్రేణులు, జనము అందరు కూడా భాగస్వామ్యం అవుతారు.
గడిచిన పదేళ్లలో కేటీఆర్ యువతను భ్రష్టాచార పరిస్థితుల వైపు తీసుకెళ్లారు. నిన్న ఆయన అనుచరుల ఫామ్ హౌస్లలో క్యాసినో పార్టీలు దందాలు దీనికి అంతటి కారణం కేటీఆర్ అంటూ పీసీసీ ప్రెసిడెంట్ హాట్ కామెంట్ చేశారు.
నేనేమంటా బాస్, నేనే నేనేమంటున్నా బాస్, ఇప్పుడు పనికి వచ్చేటి పనికిరాని అంశాల గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే జనానికి అవసరం ఉన్నదో అది మాట్లాడుకుందాం. అవసరం లేని సబ్జెక్టులల్లా ఏదో బురద జల్లాలనేటువంటి కార్యక్రమాలు వద్దు దయచేసి. సమాజానికి ప్రజలకు ఏది అవసరమో అది చూస్తాం ఫస్ట్.
ఒక పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఆయన
నేనేమంటున్నా, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయండి, అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. దాని మీద ఫోకస్ పెడదాం. ఇవన్నీ పనికిరాని అంశాలు అక్కర్లేదు.
సార్, జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుందా? మీరు కూడా ఈ మధ్య సమావేశంలో
అది సెవెంటీన్త్కు నిర్ణయం తీసుకుంటాం. సెవెంటీన్త్కు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఉన్నాయో, ఇప్పుడు బలబలాలు అనేది ఒక లెక్క ఉన్నది. సెవెంటీన్త్ నాడు ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారో దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటాం.
ఇప్పుడు ఈ మేయర్, డిప్యూటీ మేయర్ల పై అవిశ్వాసం అంశం పక్కకు పోయినట్టు.
అది ఇప్పుడు ఇప్పుడు ఏం పెద్దగా అనుకోలేదు, దానికి కొంత డీటెయిల్గా పోవాలి. డీటెయిల్గా పోయి అవంతా సంఖ్య నంబర్ గేమ్ తప్ప వేరేదేం ఉండదు. ఆ నంబరు ఎవరికి ఎంత ఉన్నది అనేటువంటిది ఒకటి, అవన్నీ లెక్కలు తీసిన తర్వాత ముందుకెళ్ళాలి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ అమ్ముడు పోయింది, అందుకే పోటీలో పెట్టలేదని,
నేనేమంటున్నా బాస్, ఇప్పుడు ఎవరికైతే పోటీ చేస్తుండ్రో వాళ్ళు ధైర్యంగా గెలుచుకోమని చెప్పండి. మా గురించి ఎందుకు మా గురించి ఎందుకు వాళ్ళు బలంగా నిలబడి కొట్లాడి గెలుచుకోండి.
మీరు ఎందుకు పెట్టలేదు అనేది ప్రధాన.
మేము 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 పార్టిసిపేట్ చేయదలుచుకోలేదు. వాళ్ళు నిలబడ్డోళ్ళు బలంగా నిలబడి కొట్లాడి ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ని ఆకర్షణ చేసుకొని గెలవండి. ఎందుకు ప్రతిసారి మా మీద ఏడవడం ఎందుకు?
మీరు రీసర్వే చేయాలంటున్నారు, బీసీ సంఘాలు కూడా అదే డిమాండ్ చేస్తున్నాయి. కానీ మిగిలిన వాళ్ళ వరకే సర్వే చేస్తామని చెప్పేసి తేదీలు ప్రకటించారు. అసలు ప్రభుత్వ వర్షన్ ఈ గణనకు సంబంధించి ఎట్లా ఉందని మీ ఆలోచన పార్టీ?
అంటే రెండు విషయాలు ఉన్నాయి బ్రదర్. ఒకటి, మీరు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ఒక మీరు కామన్ మ్యాన్గా తీసుకోండి, లేకపోతే ఒక బీసీ కుటుంబం విధంగా తీసుకోండి. అంటే పాత్రికేయులు అన్న విషయం పక్కన పెట్టి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ మీ దగ్గరనే ఉంది, సకల జనుల సర్వే జరిగింది మీ దగ్గరనే ఉంది, మొన్న వాళ్ళు చేసింది మీ దగ్గరనే ఉంది. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఏదైతే two thousand twenty four twenty ఫైవ్లో ఇచ్చినటువంటి లెక్కలు ఉన్నాయి, మీరు అది బేరీజ్ వేసుకోండి, మీరే చూసుకోండి. దాంట్లో ఎంత తక్కువ వస్తుంది, ఎంత ఎక్కువ వస్తుంది అదే చూసుకోండి. ప్రభుత్వాన్ని కూడా అదే చెప్తున్నాం, మీరు కూడా ఓటర్లు ఉన్న వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, ఓటర్ లేని వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, దాని మీద మీరు ముందుకు పోండి.
ఉత్తగా అనవసరంగా లేనిపోని సమస్యలు క్రియేట్ చేసుకొని, ఇప్పుడు బీసీ సంఘాలు ఇంతమంది మాట్లాడుతున్నారు కదా, మేము ఒక్కలేమే కాదు కదా మాట్లాడుతుంది. ఇప్పుడు మా పార్టీగా మేము ఒక్కలేమే మాట్లాడతలేము కదా, అందరూ మాట్లాడుతారు. మాట్లాడినప్పుడు పేషెంట్లకు ఎందుకు పోవాలి? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ చేసేయడం.